సకల జనుల చైతన్య యాత్ర విజయవంతం చేయాలన్నారు పశ్చిమ గోదావరి జిల్లా తణుకు tdp మాజీ ఎమ్మెల్యే ఆరిమిల్లి రాధాకృష్ణ. ఈ నెల ఇరవై నుండి అత్తిలి మండలం కేఎస్ గట్టు నుండి ప్రారంభమయ్యే యాత్ర ఇరవై రోజుల పాటు గ్రామాల్లో జరుగుతుందని, గ్రామాల్లో రాత్రికి బస చేయటం జరుగుతుందన్నారు.
తణుకు ఆయన నివాసంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో మాట్లాడారు. రేపటి కోసం పాదయాత్ర క్యాప్షన్తో ప్రజల మధ్యకు పాదయాత్ర కొనసాగుతుందన్నారు. తణుకులో కారుమూరికి మంత్రి పదవి వచ్చాక నియోజకవర్గాన్ని గాలికి వదిలేశారని, నియోజకవర్గంలో ఎక్కడా అభివృద్ధి జరగలేదని, మహిళల తాళిబొట్లు తెంపే ప్రభుత్వం వైసీపీ పార్టీ ప్రభుత్వమని అన్నారు. రైతులకు అన్యాయం చేసిన పార్టీ వైసీపీ అని, రైతులు ధాన్యం సంచులు ఇవ్వండి అని అడిగితే ఎర్రిపప్ప అంటూ పరిపాలన తెలియకుండా అవినీతి కార్యక్రమాలు చేసిన మంత్రి కారుమూరి అన్నారు. ఇక్కడ అవినీతి, అరాచకాలు, దాడులను ప్రజలందరూ చీత్కరించుకుంటున్నారని ఆరిమిల్లి అన్నారు. రాబోయే రోజులలో ప్రజల పక్షాన tdp jenasena ప్రభుత్వం రాబోతుందన్నారు. ప్రతిపక్ష నాయకులు చేసే కార్యక్రమాలను అడ్డుకోవడం, ఫ్లెక్సీలను తీసే విష సంస్కారం వైసీపీ పార్టీదేనన్నారు. మహిళా ఉద్యోగులను సైతం అర్ధరాత్రి వరకు రోడ్లపై ఉంచి ఫ్లెక్సీలు తీయించడానికి వాడుకుంటున్నారని ధ్వజమెత్తారు.
మాతో నడిచి అందరం కూడా నడిచి ఈ నియోజకవర్గంలో ఉన్నటువంటి సమస్యల్ని, ప్రజల వాణిని తెలుసుకుని వారికి ఉన్నటువంటి దీర్ఘకాలిక సమస్యలు సమస్యలు ఏదైతే ఉన్నాయో వాటన్నిటినీ కూడా రాబోయే రోజుల్లో ఏ విధంగా పరిష్కరిస్తామో ఒక రోడ్ మ్యాప్ ఏర్పరచుకోవడానికి దీన్ని వేదికగా తీసుకుంటామని సందర్భంగా తెలియజేస్తున్నాం. రేపటి కోసం పాదయాత్ర ఈ నియోజకవర్గంలో ఉన్నటువంటి రైతులు, మహిళలు, యువకులు, అదేవిధంగా బడుగు బలహీన వర్గాలు, ఈ ప్రభుత్వ బాధితులు, స్థానిక ప్రజాప్రతినిధి బాధితులు బాధితులు వారికి ఒక వేదికగా ఈ పాదయాత్ర ద్వారా మేము ముందుకు వెళ్తామని సందర్భంగా తెలియజేసుకుంటూ ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా ఈ కార్యక్రమంలో బా పాల్గొని విజయవంతం చేయాలని ఇరవయవ తేదీ మంగళవారం ఉదయం తొమ్మిది గంటలకి కేఎస్ ఘాట్ గ్రామంలో ఇది ప్రారంభమవుతుందని తెలియజేసుకుంటూ అందరూ వచ్చి ఈరోజు మద్యం నాణ్యత లేని మద్యాన్ని ప్రజలకు అందించి ప్రజల ప్రాణాలతో చెలగాటమాడుతూ మహిళల తాలిబొట్లు కూడా తెంపే దుర్మార్గమైనటువంటి ప్రభుత్వం ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం. అలాగే రైతులకి అన్ని విధాలుగాను కూడా అన్యాయం చేసినటువంటి ప్రభుత్వం. ఈ విధంగా ఏ వర్గము కూడా ఈరోజు సంతృప్తిగా లేనటువంటి పరిస్థితి రాష్ట్రంలోనూ ప్రతి గ్రామంలోనూ కనిపిస్తుంది, ఈ నియోజకవర్గంలో కనిపిస్తుంది. ఈ నియోజకవర్గంలో ప్రజలు అవకాశం ఇచ్చి మరొకసారి శాసనసభ్యునిగా పనిచేయమని ఇచ్చినటువంటి అవకాశాన్ని తన స్వార్థం కోసం వాడుకొని అవినీతితో ఈ నియోజకవర్గంలో ఎప్పుడూ లేని విధంగా అనేకమైనటువంటి కార్యక్రమాలు చేసి మంత్రి పదవి వచ్చిన తర్వాత కూడా కనీసం నియోజకవర్గాన్ని అభివృద్ధి చేద్దామనే ఉద్దేశం లేకుండా పూర్తిగా నియోజకవర్గాన్ని గాలికి వదిలేసినటువంటి మంత్రి ఇక్కడ కారుమూరి. రైతుల్ని కనీసం ధాన్యం తోలట్లేదు, సంచులు ఇవ్వండి అని అడిగితే రైతుల్ని వెర్రిపప్పలు అన్నటువంటి పరిపాలన పాలన ఇది అని సందర్భంగా తెలియజేస్తున్నాం. ఈరోజు పూర్తిగా ఈ నియోజకవర్గంలో ఇక్కడ స్థానిక ప్రజాప్రతినిధి, ఈ నియోజకవర్గ ప్రజలు ఏ గ్రామంలోకి వెళ్ళినా ఎక్కడ కనిపించినా అన్ని వర్గాల వారు కూడా ఈయన చేసినటువంటి అరాచకాల్ని, అవినీతిని, అలాగే ఈయన చేస్తున్నటువంటి ఎదురు దాడుల్ని కూడా ఈరోజు ప్రజలందరూ కూడా చేత్కరించుకున్నటువంటి పరిస్థితి ఉంది. అలాగే మీరందరూ కూడా చూస్తున్నారు, ఈరోజు ప్రతిపక్షాల మీద దాడులు చేయటం, ఈ నియోజకవర్గంలో ప్రతిపక్షాలు ఏదైనా చేసుకుంటే ఒక కార్యక్రమాలను అడ్డుకోవటం, ప్రతిపక్ష నాయకులు ఫ్లెక్సీలు కనపడకూడదు, ప్రతిపక్ష నాయకులు ఏదైనా ఫ్లెక్సీ పెట్టుకుంటే దాన్ని అధికారుల్ని బలిపశువులు చేస్తూ వాళ్ళని తీయించేయటం, మహిళలని మహిళా అధికారులను కూడా ఈరోజు రోడ్ల మీదకి వీడ్చి అర్ధరాత్రుల వరకు ఈరోజు ఫ్లెక్సీలు తీయించడానికి ఉపయోగించుకుంటున్నారంటే ఎంత దౌర్భాగ్యమైనటువంటి స్థితికి వీళ్ళు దిగజారారనేది మనందరం కూడా.